హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను సొరకాయ తురుము అండి, ఇది ఒక కప్పు సొరకాయ తురుము తీసుకొని ఇలాగా ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకుంటున్నాను. ఏంటంటారా, ఇంతకీ సొరకాయతో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? సొరకాయతో మనం చపాతీలు చేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఇప్పుడు సొరకాయ ఒక కప్పు తురుము తీసుకొని అందులోకి సరిపోను పిండికి అంత మనం చేసుకునే చపాతీ పిండికి మొత్తానికి సరిపోను నేను ఇందులోనే వేసేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మీరు చూసుకొని వేసుకోండి. ఇలా వేసి ఒకసారి తిప్పేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇలా పిండి కలుపుకుందాం. సారీ, ఇదిగోండి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇదిగోండి చూసారా, ఇలా వాటర్ అనేది దిగిపోతుంది అనమాట సొరకాయలోది. మనం ఇప్పుడు ఇది పిండిలో కలుపుకోవాలన్నమాట. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లోకి కొంచెం ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఆ స్పూన్తో చిన్న టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే తరిగిన కొత్తిమీర, కరివేపాకు, అది ఒక కప్పు, ఇది ఒక కప్పు అండి. అలాగే ఒక కప్పు సొరకాయ తురుము కూడా అందులో వేసేసుకుని, వాటర్ ఏం తీయని అవసరం లేదండి, ఆ వాటర్ అంతా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అందులో సాల్ట్ వేసాం కదా. ఈ పిండి మొత్తం సొరకాయ తురుముతో కలిపేసుకోవాలి ముందు. కలుపుకున్న తర్వాత మనకు వాటర్ అనేది సరిపోకపోతే, మనం ముద్దలు అవ్వకపోతే కొంచెం వాటర్ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక టీ స్పూను వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చపాతీలు చాలా బాగుంటాయండి సొరకాయ తురుముతో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. ఇలా చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి అలా కలుపుకుంటాం అలా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చపాతీలు ఒత్తుకొని కాల్చుకోవటమేనండి. ఎర్రగా పెనం మీద కొంచెం అంటుకు ఉంటుంది, ఎందుకంటే సొరకాయ తురుము కదా మనం వేసింది. అది మనం ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత వాటర్ దిగుతుంది అనమాట. ఒక 5 మినిట్స్ చాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి మీకు చెయ్యి అతుక్కున్నట్టుగా ఉంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండిలో, పొడి పిండిలో అప్లై చేసుకొని చపాతీలో చేసేసుకోండి. ఇవి పల్చగా చేయకూడదండి, కొంచెం మందంగానే చేసుకోవాలి. మనకి రౌండ్ షేప్ అనేది రాదనమాట సొరకాయ తురుము వేసాం కాబట్టి. ఇదిగోండి ఇలా చేసేసుకొని మనం కాల్చుకోవటమేనండి. చాలా బాగుంటాయండి, వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. స్నాక్స్ ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారనమాట. ఇదిగోండి సొరకాయ అనేది నీరుతో ఉంటుంది కాబట్టి మనకి ఒంటికి చాలా మంచిదండి. ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేసి పెట్టండి. మీకు ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇదిగోండి, అలా అంతా ఇలా చపాతీలా చేసేసుకొని పెనం మీద కాల్చుకోవటమేనండి ఎర్రగా. ఇది కొంచెం మనం హైలో పెట్టి కాల్చుకోకూడదండి, పెనం మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కాల్చుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఏమవుతుందంటే లోపల పచ్చిగా ఉండి పైన అంతా ఏగిపోయి గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకే మీడియం మంట మీద పెట్టుకొని వీలైతే మీరు దానికి లిడ్ అనేది మూత అనేది ఉంటే మూత పెట్టుకొని కాల్చుకోండి, ఇంకా బాగా వస్తాయి. ఇదిగోండి, ఇలాగా పెనం మీద వేసేసుకొని అటు ఇటు ఒకసారి తిప్పుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవటమేనండి. కొంచెం ఈవినింగ్ టైంలో ఈ చలికాలంలో ఇలా చేసుకొని వేడివేడిగా తినండి, చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చట్నీతో కానీ కొబ్బరి చట్నీ కానీ సాస్ కానీ ఏ చట్నీతో అయినా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా ఎర్రగా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లో తీసుకోవడం. మిగతావి కూడా ఇలాగే కాల్చుకోవాలండి. కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ట్రై చేసి తప్పకుండా. అలాగే మేము కొత్తగా వీడియోస్ పెడుతున్నాం కదండి, ఈ సపోర్ట్ అనేది ఉంటేనే కదండి మేము ఇంకా మరిన్ని వీడియోస్ చేయగలము. అలాగే మరిన్ని వీడియోస్ మీరు మరిన్ని మంచి మంచి రెసిపీస్ చేయగలము. మీరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మేము పెట్టే వీడియోస్ చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నేను డైలీ 12 o'clock పెడతానండి వీడియోలు, సండే మాత్రం పెట్టను. ఆ రోజు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పని ఎక్కువ ఉంటుందని ఆ రోజు పెట్టనండి. అందుకే మిగతా టైంలో మాత్రం పెడతాను. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి చూసారా, ఇలా మిగతా అన్నీ ఇలా కాల్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి చాలా ఈవినింగ్ టైంలో చేసి పెట్టడానికి చాలా బాగుంటాయి. Thanks for watching. Subscribe మా ఛానల్.